అండి. ఓం నమ శివాయ. మార్కండేయుడు ఆ, తెలుసు కదా అందరికీ. మార్కండేయుడు ఎలా చిరంజీవి, చిరంజీవుల్లో ఆయన కూడా మార్కండేయుడు కూడా ఒకరు. ఆయన చిరంజీవత్వాన్ని ఎలా పొందారు అంటే చిరంజీవి ఎలా అయ్యారు ఆ అనే దానికి వస్తే ముందు అసలు ఆ ఇతని తల్లిదండ్రుల గురించి మనం తెలుసుకోవాలి. మార్కండేయుడు తల్లిదండ్రుల గురించి మృకండు మరు మరియు మరుద్వతి అనే దంపతులకు ఈయన పుత్రుడిగా పుట్టాడు. అసలు మృకండ మహర్షి అంటేనే గొప్ప శివభక్తుడు అనమాట. ఆ ఆయన ఎంతో భక్తితో శివుణ్ణి కొలిచే కొలుస్తూ ఉంటారు. ఆయనకి అనుగుణంగానే వాళ్ళ భార్య కూడా చక్కటి సాధ్వి అనమాట. చక్కటి భార్య. అతను ఏం చేస్తాడో అతన్ని అనుసరించి వెళ్ళేవాళ్ళు అనమాట. వీళ్ళు ఎంతో కాలంగా శివుని గురించి ధ్యానం చేసుకుంటూ అరణ్యంలోనే ఆ మృగాలు ప్రాణులు అన్ని వస్తూ పోతూ ఉన్న వాటిని పట్టించుకోకుండా శివనామ స్మరణ చేసుకుంటూ శివుణ్ణే ధ్యానం చేసుకుంటూ భగన భగవన్నామ స్మరణలోనే వారి జీవితం అంతా. ఇప్పుడు స్వామివారు చెప్పారు కదా, ఆదిశంకరాచార్యులు వారు ఏమని చెప్పారు? నన్ను స్మరించుకున్నా చాలు. ఆయన ఏం చెప్తున్నారు? ఆయన నిన్ను స్మరించుకున్నా చాలు నాయనా, నువ్వేం కావాలంటే అవి ఇస్తావు అని చెప్పారు. అలాగే వీరు కూడా భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారంట. అలా గడుపుతూ గడుపుతూ వీరు ఏదో రోజు ఇంత చక్కగా ఉన్న జీవనం వారికి లోటు. ఏం ఏమని లోటు? పిల్లలు లేరు వారికి. ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు లేరు. ఇక వారిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. మనం మనకి సంతానం లేం కదా, మన ఇద్దరం కలిసి కాశీ క్షేత్రానికి చేరుకొని అక్కడికున్న శివుణ్ణి పూజిద్దామని నిర్ణయించుకొని ఇద్దరు కలిసి అక్కడికి చేరుకొని పూజించడం మొదలు పెట్టారు ఆయన్ని. ఎంతో దీక్షతో పూజించుకుంటున్నారంట. ఆ దీక్షకు మెచ్చి శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యి ఆ పరమే ఆ ప- ఆయన ఏం చెప్పాడంట, పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి మీకేం కావాలో నాకు తెలుసు అని చెప్పి, అయినా కానీ వీళ్ళకి మనం ఒక ప- పరీక్ష పెడదామని నిర్ణయించుకున్నాడు పరమశివుడు. నిర్ణయించుకొని మీకు పుత్ర సంతానం కోసం మీరు నన్ను పూజిస్తున్నారని నాకు తెలుసు, మీకు ఎలాంటి పుత్రుడు కావాలో నేను రెండు ఆప్షన్స్ ఇస్తాను మీకు, మీరే నిర్ణయించుకోండి అని చెప్పాడు. సుదీర్ఘకాలం జీవించే అంటే చక్కగా ఎంతో ఎన్నో సంవత్సరాలు జీవించే దుర్మార్గుడైన దుర్గుణాలు కలిగిన కొడుకు కావాలా, లేకపోతే అల్పాయుష్కుడు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగారు. మీరే నిర్ణయించుకోండి అని అనగానే ఇద్దరు ఇట్లాంటి ఆప్షన్స్ ఇస్తే ఎట్లాంటి పాపం ఎవరమైనా ఏం కోరుకుంటాం? బిడ్డకి అల్పాయుష్యు అంటే తల్లిదండ్రుల ప్రాణం ఊరుకుంటుందా? అట్లాగని దుర్మార్గుడైన కొడుకును కానీ అపకీర్తి పాలవగలమా? సరే ఇద్దరు నిర్ణయించుకొని, సరే వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు బ్రతికి ఉండి కూడా ఏమి లాభం, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు ఇద్దరు దంపతులు.
సరే తదాస్తు అని వారికి వరం ఇచ్చి ఆయన ప పరమశివుడు అదృశ్యమయ్యారు. కొద్ది కాలంలోనే వారికి వాళ్ళకి చక్కటి బిడ్డ పుత్ర పుట్టాడనమాట. అంటే పుత్ర సంతానం కలిగింది. ఎంతో అందంగా ఉన్నాడు ఆ పిల్లాడు. ఆ పిల్లాడికి తగ్గట్టు వాళ్ళు మార్కండేయ అని నామకరణం చేసుకొని చక్కగా పెంచుకుంటున్నాడు. ఆ పిల్లోడికి సకల గుణాలు అబ్బినాయి, అన్ని మంచి లక్షణాలంటే ఎక్కడ ఎలా చూద్దామనే ఎంత పాటి లోపం కూడా, ఎంత చిన్నపాటి లోపం కూడా లేదు. బాల్యం తీరకుండానే ఆయన సకల శాస్త్రాలను ఔపాసన పట్టేశాడంట మార్కండేయుడు. మరొక పక్క వ్యక్తిత్వంలో గాని మంచితనంలో గాని చిన్న మచ్చ కూడా లేకుండా పెరుగుతూ ఉన్నాడు. ఇలాంటి మహర్షుల దగ్గరికి ఒకసారి సప్త ఋషులందరూ కలిసి వచ్చారు. ఈ మృకండ మహర్షి దగ్గరికి, మార్కండేయుని తండ్రి దగ్గరికి సప్త ఋషులు వచ్చారనమాట. వచ్చి అక్కడ ఆడుకుంటున్న మార్కండేయుడిని చూసి వాళ్ళు అడిగారంట, ఏమని? ఆ వాళ్ళకి వెంటనే తెలిసింది, సప్త ఋషులు కదా, వాళ్ళకి వెంటనే తెలిసిందంట ఈ బిడ్డకి ఆయుష్ తీరిపోబోతుంది త్వరలో అని చెప్పి వెంటనే మృకండ మహర్షిని అడిగారంట. అడిగితే నిజమేను, ఆ బాబు అల్పాయుష్కుడు, మేము కూడా అదే దిగులుతో కుంగిపోతున్నాము అనగానే వారందరూ అన్నారంట, వెంటనే బ్రహ్మదేవుణ్ణి తరుణోపాయం ఏదన్నా అడగకూడదా అని చెప్పారంట. వెంటనే వాళ్ళు ఆ ఈ సప్త ఋషులు, ఈ మృకండ మహర్షి అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారంట. బ్రహ్మ దగ్గరికి వెళ్ళగానే అప్పుడు ఈ బాలుడిని చూసి బ్రహ్మదేవుడు ఏమన్నాడంటే, నిజంగానే ఇతను అల్పాయుష్కుడు, ఇతని ఆయుష్ తీరపోతుంది అని చెప్పారంట. దీనికి ఏదైనా తరుణోపాయం చెప్పండి స్వామి అని అడగగానే, ఏమీ లేదు, శివనామ స్మరణ చేసుకోవడమే, అది మాత్రమే అకాల మృత్యువు దరిచేరనీయకుండా చేస్తుంది అని చక్కగా బ్రహ్మదేవుడు చెప్పాడంట. ఇంక ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉన్నారంట వీళ్ళు తల్లిదండ్రులు. ఏడుస్తుంటే మార్కండేయుడు చెప్పాడంట, ఎందుకు నాన్న ఏడుస్తున్నారంటే, ఇట్లా ఆయుష్ తీరిపోబోతుంది నాయన, అంటే దీనికి ఏం చెయ్యాలి అనగానే, వెళ్ళు, నువ్వు త్వరగా వెళ్ళి శివుణ్ణి గట్టిగా కౌగిలించుకొని వదలకు, శివనామ స్మరణం చేస్తూ ఉండు అని చెప్పారంట. ఇంకా అంతే, ఆయన వెళ్ళి శివాలయానికి వెళ్ళి చక్కగా శివాలయ శివాలయం గర్భగుడిలోకి వెళ్ళి ఆయన్ని ఆలింగనం చేసుకుని, మనకి ఎక్కడ కూడా మార్కండేయుడి పిక్చర్స్ కనపడుతూ ఉంటాయి కదా, చక్కగా శివుణ్ణి ఆ కౌగిలించుకొని ఇంకంతే వదలకుండా ఆలింగనం చేసుకొని శివనామ స్మరణ చేస్తూ ఉన్నారంట. శివనామ స్మరణ చేస్తూ చేస్తూ ఉన్నాడు. ఇంతలోపే ఆ యమధర్మరాజు, ఈయనకి టైం దగ్గర పడిపోయింది. యమధర్మరాజు ఆ, తన వాహనమైన మహిషాన్ని ఎక్కి వచ్చేసాడు. వచ్చి యమపాశాన్ని చేతిలో పట్టుకొని మార్కండేయుడి వైపు వెళ్ళబోయాడు. వెళ్ళబోతే లోపలికి వెళ్ళడానికి ఆయనకి వీలు పడలేదు ఆలయంలోకి. ఆలయం బయటే ఉండి తన యమపాశాన్ని ఆ మార్కండేయుడి మీదకి వేయగానే ఆ ఈయన శివుణ్ణి గట్టిగా ఆలింగనం చేసుకొని ఉన్నాడు కదా, శివలింగాన్ని ఆలింగనం చేసుకొని ఉన్నాడు కదా, వెంటనే ఆ పాశం ఏమైంది, శివలింగానికి కూడా చుట్టుకుంది. ఈ బాబుతో పాటు శివలింగాన్ని కూడా చుట్టుకుంది. అప్పుడు మార్కండేయుడు చేసిన మంత్రం ఏంటి? మృత్యుంజయ మంత్రం. ఎప్పుడైనా అపమృత్యువు నుండి మనం బయటపడాలి అంటే మనం మృత్యుంజయ మంత్రం అందరం చేసుకోవాలి. మృత్యుంజయ మంత్రం అందరికీ తెలుసు కదా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అని చక్కగా మృత్యుంజయ మంత్రాన్ని పఠించటం మొదలుపెట్టాడంట. మొదలుపెట్టిన ఇతని మీద అతను పాశం వదిలాడు. వెంటనే పాశం తగలగానే శివుడు ఏం చేశాడు? కాలరుద్రుడై బయటికి వచ్చాడు. శివలింగంలో నుంచి బయటికి వచ్చాడు. తన మీదకి, తన భక్తుని మీదకి పాశాన్ని విడుస్తావా అంటూ యముణ్ణి తన కాలితో ఒక్క తన్ను గుండెల మీద, యముడు గుండెల మీద తన్నాడంట. ఆ సందర్భంలోనే శివుడికి ఏం బిరుదు వచ్చింది? కాలాంతకుడు అని బిరుదు వచ్చాడు. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసిన వాడు అని. యమధర్మరాజే అందరి ప్రాణాలు తీస్తారు, అలాంటి యమధర్మరాజు యొక్క ప్రాణం తీశాడనమాట. యమధర్మరాజు వెంటనే ఆ గుండె మీద తన్నిన దెబ్బతో ఆయన పడిపోయారు. ఇక అందరూ దేవతలు వచ్చి ఏమన్నారు? ఈ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా స్వామి, అందుకని చెప్పి మీరు ఆయన్ని తిరిగి బ్రతికించండి అని చెప్పి అందరూ శివుణ్ణి వేడుకున్నారు. వెంటనే శివుడు ఏం చేశాడు? శాంతించి తిరిగి ఆ యముణ్ణి జీవింపచేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతన్ని అసలు రాకూడదని హెచ్చరించారు. ఆ మాటకొస్తే శివభక్తులు ఎవరి దగ్గరికి రావద్దనే చెప్తారు. ఆయన అంతటి బోలాశంకరుడు, భక్తులంటే అంత ప్రీతి ఆయనకి. ఏం చేద్దాం, మనం ఏం చేయలేం కదా. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అన్నాడు. చిన్నగా పూజించినా చాలు ఆయన గొప్ప గొప్ప వరాలు ఏవో ఇచ్చేస్తూ ఉంటాడు. ఇదంతా జరిగింది కదండి. ఇదంతా ఎక్కడుంది మనకి? తమిళనాడులో తిరుక్కాడయూర్ అని ఒక ప్రాంతం ఉందంట. ఆ ప్రాంతంలో ఈ సంఘటన జరిగిందంట. కార్తీక మాసంలో అంట ఈ ఆలయంలో చాలా విశేషంగా పూజలు జరుగుతాయంట. చాలా గొప్ప శివాలయం అంటండి అది. అక్కడ అలాగే ఉంటుందంట మూర్తి. ఏంటి, ఈ అబ్బాయి ఈ చిన్న బాలుడి రూపంలో ఆయన శివుణ్ణి ఆలింగనం చేసుకొని ఉండటం, శివుడు బయటికి రావడం, ఆ మూర్తి అంతా ఆ ప్రాంతంలో జరిగిన ఘట్టాలన్నీ ఆ శిలా రూపంలో ఉంటాయంట. చాలా ముచ్చటగా ఉంటదంట ఆ దేవాలయం. ఇంకా అంతేకాక మార్కండేయుడికి చిరంజీవి అని ఆశీర్వాదం ఇచ్చాడు. అప్పటి నుంచి ఆయన మార్కండేయుడు చిరంజీవిగా మారిపోయాడు. మనకి అష్టాదశ పురాణాలు అని చెప్పుకుంటాం కదా, అంటే మనకున్న పద్దెనిమిది పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణం కూడా ఆ శివకేశవుల లీలల్లోనే అంత మొత్తం సాగి ఉంటుంది. బాగుంటుంది మార్కండేయ పురాణం కూడా చదివితే. మన దగ్గర మనకి ఉన్న పద్దెనిమిది పురాణాలు చాలా గొప్ప విజ్ఞానాన్ని ఇచ్చే పురాణాలు అన్నమాట. అలాగే ఆ.
ఈ పురాణమే దేవి మహాత్మ్యం గురించి కూడా ఈ పురాణంలో ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది ఈ మార్కండేయ పురాణం. అలా మార్కండేయుడు చిరంజీవి అయి మార్కండేయ పురాణాన్ని కూడా రచన చేశారు. అలా భగవంతుణ్ణి కేవలం నామస్మరణ చేస్తే చాలు, చక్కగా ప్రత్యక్షమయ్యి ఆయన ఇచ్చే వరాలు శాశ్వతంగా ఉంటాయి. మిగిలిన దేవతలందరూ దేవతలు కారని కాదు, ఎందుకంటే వాళ్ళు కూడా కల్పకాలం మాత్రమే మిగిలి ఉంటారు కాబట్టి. అలాంటి వారి వెనుక నేను పడనులే స్వామి, నీ వెనుకే వస్తాను, నిన్నే తలుచుకుంటాను, నిన్నే చూస్తాను, నీ కథలే వింటాను, రెండు చేతులెత్తి నీకు దండం పెడతాను, నాకు మోక్షాన్ని ఇచ్చేయ్యా చాలు అని ముచ్చటగా ఈయన కూడా అడుగుతున్నారు మోక్షాన్ని. ఓం నమ శివాయ.